అన్నమయ్య నీవు తెలుగువారి పుణ్యమయ్య, జాన తెలుగు పదాలకు నవజీవమయ్యా. అన్నమయ్య నీవు తెలుగువారి పుణ్యమయ్య, జాన తెలుగు పదాలకు నవజీవమయ్యా. తిరుమలలోని అణువణువును దర్శింపచేసినావు, స్వామిని మాకు అత్యంత సమీపం చేసినావు. తిరుమలలోని అణువణువును దర్శింపచేసినావు, స్వామిని మాకు అత్యంత సమీపం చేసినావు. అమ్మవారిని అత్యంత వైభవంగా నిలిపినావు, అమ్మవారిని అత్యంత వైభవంగా నిలిపినావు. ఆలుమగల మధ్య సఖ్యత చేకూర్చినావు. అన్నమయ్య నీవు తెలుగువారి పుణ్యమయ్య, జాన తెలుగు పదాలకు నవజీవమయ్యా. నీ పదములు తెలుగు తల్లికి నూతన వస్త్రాలంకరణలు, నీ పదములు తెలుగు తల్లికి నూతన వస్త్రాలంకరణలు. నీ పదములు మా ఎదలలో భక్తి పొరలు కదిలించినవి, నీ పదములు మా ఎదలలో భక్తి పొరలు కదిలించినవి. నీ పదములు నిజ భక్తులకు మోక్ష సాధనములు, నీ పదములు నిజ భక్తులకు మోక్ష సాధనములు. నీ పదములు పండిత పామరులను అలరించినవి. అన్నమయ్య నీ వర్ధంతి మాకు పుణ్యదినమయ్యే, అన్నమయ్య నీ వర్ధంతి మాకు పుణ్యదినమయ్యే.